కానీ ఆయుష్ సంపాదించగలడా?
సాకిని, డాకిని, పిశాచిని.
డాకిని, పిశాచిని.
వాళ్ళ నాశనం వీళ్ళ నాశనం కోరి నా జీవితం నేనే నాశనం చేసుకున్నాను. నాశన దయ్యం నాశన దయ్యం, పరుల నాశనం కోరితే మనమే అవుతాం నాశనం.
నాసిన దయ్యం, నాసిన దయ్యం, వారే అవుతారు నాశనం, వారే అవుతారు నాశనం. మీ ఇంట్లో ఉంచుకుంటావా?
నువ్వు ఇక్కడే ఉండాలి, నువ్వు నాకు కావాలి దయ్యం, నువ్వు నాదానివి. హా వదిన, ఆ సుశీల మొగుడికి ప్రమోషన్ వచ్చిందంట. అది కొత్త నెక్లెస్ కొనుక్కుంది, నెల తిరగకుండానే కారు కూడా కొనేసుకున్నారు. ఇప్పుడు ఇల్లు కట్టడానికి కూడా ప్లానింగ్ చేసేస్తోందంట వదిన. ఇవన్నీ మన దాకా తెలియనివ్వట్లేదు. దానికి ఎంత కుళ్ళో కదా, పొగరు బాగా పెరిగింది. హా సర్లే ఉంటానులే వదినా. ఇలాంటివన్నీ వింటున్నప్పుడే కుళ్ళుతోటి వాళ్ళవన్నీ పోతే బాగుండు అనిపిస్తోంది నాకు. ఈ టైంలో ఎవరబ్బా తలుపు కొడుతున్నారు? ఎవరబ్బా తలుపు కొట్టింది? ఇక్కడ ఎవరూ లేరే, తలుపు ఎవరు కొట్టుంటారు? హా, ఈ బాక్స్ ఏంటి? ఈ బాక్స్ నాది కాదే, ఇక్కడ ఎవరు పెట్టుంటారు? చూస్తే లోపల ఏదో ఉన్నట్టుంది. సర్లే, ఇందులో ఏమైనా స్వీట్లు ఉండుంటాయా? అయినా నా పిచ్చి కానీ ఆ పక్కన ఆవిడతో గొడవ, ఎదురింటి ఆవిడతో గొడవ, మనకెవరిస్తారు? అయినా స్వీట్లు దొరికినప్పుడు ఇవన్నీ ఆలోచించాలా? తినేస్తే పోలే. స్వీట్లు ఉంటాయి అనుకుంటే ఇవి ఉన్నాయేంటి? ఏంటబ్బా ఇవి ఉన్నాయి? నల్లతాడు, ఏదో గుడ్డ ముక్క, ఒక వాడేసిన రబ్బర్ బ్యాండు, కొన్ని వెంట్రుకలు, రెండు పిన్నీసులు. ఛ, చూస్తుంటే ఎవరో నాకు చెడు చేయడానికే నా గుమ్మంలో ఇవి పెట్టారు. తెల్లారు లేచాక చెప్తాను, వీధిలో అందరికీ మడత పెట్టేస్తాను. అయినా ఈ రబ్బర్ బ్యాండ్ నాది కాదే, ఈ వెంట్రుకలు ఎవరు అబ్బా? ఈ డ్రెస్ కూడా నాది కాదే.
ఆ వెంట్రుకలు.
దయ్యం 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 దయ్యం, శ్రీయాన్షి దయ్యం ఇక్కడే ఉండాలి. దయ్యం కలగని ఉంటాను. ఇదిగో ఈ బాక్స్ ఇక్కడ ఎవరో పెట్టారే, ఇది చూస్తుంటేనే దయ్యం వచ్చింది. అమ్మ శ్రీయాన్షి చేయి కాల్చుకుందేమో. శ్రీయాన్షి, అదేంటి వంటగదిలోంచి పాప అరుపులు వచ్చాయి? పాప ఇక్కడే ఉండాలి కదా, మంచినీళ్ళు తాగుతాను వచ్చింది. శ్రీయాన్షి,
హాయ్ పాపా, ఈ రోజు నుంచి మనమిద్దరం ఫ్రెండ్స్. మరి నేను చెప్పినట్టు చేస్తావా? కళ్ళు మూసుకో. ఈ రోజు నుంచి నువ్వు నేను ఒక్కటే. వెళ్ళు.
ఏంటి ఇల్లంతా చీకటిగా ఉంది, కరెంటు పోయింది. ఎవరు వాళ్ళిద్దరు? వాళ్ళిద్దరు ఎవరు? నా కూతురు మధ్యలో కూర్చోబెట్టి ఏం చేస్తున్నారు? ఏ ఎవరా మీరు? ఏ
సాకిని, డాకిని, పిశాచిని, సాకిని, డాకిని, పిశాచిని.
సాకిని డాకిని పిశాచిని, సాకిని డాకిని పిశాచిని రక్తఘోరిణి.
అమ్మయ్య, కరెంట్ వచ్చింది. వాళ్ళిద్దరూ మాయమైపోయారంటే. శ్రీహర్షి, ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నావు చెప్పు? ఏం చేస్తున్నావు ఇక్కడికి వచ్చి?
అక్కడ చూడు,
అక్కడ ఎవరూ లేరు కదా.
అక్కడ చూడు.
అసలు నీకేమైందమ్మా?
నిన్ను
అమ్మ పీక పట్టుకున్నావేంటి? శ్రీహర్షి వదులు, శ్రీహర్షి వదులమ్మా.
నేను చెప్పింది అయిపోతే
చేస్తాను, నువ్వేం చెప్తే చేస్తాను, చెయ్యొద్దులో.
నా ఫ్రెండ్ని పిలుస్తాను, తను చెప్పినట్టు చేయాలి.
ఆ ఫ్రెండ్ని నేనే.
ఎవరే? శ్రీహర్షి
దా.
వెళ్ళకు, శ్రీహర్షి వెళ్ళకు. దయచేసి నీకు దండం పెడతాను, నా కూతురు వదిలే.
ఇప్పుడు తిన నీ కూతురు కాదు, నా స్నేహితురాలు.
దాన్ని ఏం చేయకు,
ముట్టుకోకు.
దాన్ని ఏం చేయకు.
అది నిన్నేం చేయకుండా చూసుకోవే.
ఏం చేయాలి? నువ్వు ఇక్కడి నుంచి పోవాలంటే మేమేం చేయాలి చెప్పు.
నేను నీకు వచ్చిన అదృష్టాన్నే నన్ను వాడుకో, పంపించేసి పిచ్చి పని చేసుకోకు. ఇంకా వెళ్దామా?
దయ్యం ప్లీజ్, దయ్యం నా కూతురు నాకు ఇచ్చే, నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపో దయ్యం ప్లీజ్.
అలా చెయ్యాలంటే నువ్వొక పని చెయ్యాలి.
నేను చేస్తాను, నువ్వేం చెప్పినా చేస్తాను.
ఇందాక ఎవరో డబ్బు వచ్చిందని మాట్లాడుకోన్నావు కదా, వాళ్ళ డ్రెస్ ఒకటి తాడు మీద ఆరేసుంటే పట్రా, వెళ్ళు.
వాళ్ళిల్లు ఇవి ఇచ్చేవరే.
వెళ్ళు.
తెస్తాను నేను, ఇక్కడ తెస్తా.
దయ్యం దయ్యం, ఇదిగో వాళ్ళ ఆయన గారి షర్టు తీసుకో, వెళ్ళిపో, ఇంక ఇంట్లో చెడిపో.
ఆగమ్మా, నీకోసమే నేను వచ్చింది.
ఏం చేస్తున్నావు దయ్యం దాంతో?
తూ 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 అని వాళ్ళ కారు పేలిపోవాలని కోరుకో.
తూ తూ తూ, సుశీల కారు పేలిపోవాలి.
వెళ్ళు, ఫోన్ చేసి కనుక్కో.
ఏమని?
పక్కింట్లో నీ స్నేహితురాలు ఉంది కదా, దానికి ఫోన్ చేయి.
హలో రమక్క, సుశీల వాళ్ళ ఇంట్లో ఏంటి వాళ్ళ కారు పేలిపోయిందా? నేను ఉంటాను రమక్క. దయ్యం నువ్వేం చేసావు? సుశీల ఇంట్లో కారు పేలిపోయిందంట.
నువ్వు హ్యాపీయా కాదా?
చాలా హ్యాపీ దయ్యం.
దా.
దయ్యం నా దయ్యం.
ఇప్పుడు చెప్పు, నన్ను మీ ఇంట్లో ఉంచుకుంటావా?
నువ్వు ఇక్కడే ఉండాలి, నువ్వు నాకు కావాలి దయ్యం, నువ్వు నా దానివి.
నెక్స్ట్ ఎవరు?
దయ్యం ఇవి చివరా రమణమూర్తి అని చెప్పి పెద్ద బిల్డింగ్ కట్టాడు దయ్యం, వాడి ఇల్లు కూలిపోవాలి.
ఓకే అమ్మా శ్రీయాంశి, ఒకసారి లారా. రవణమూర్తి అంకులు ఉన్నారు కదా, వాళ్ళ ఇంట్లోంచి ఏదో ఒక వస్తువు తీసుకురా, గమ్ముని వెళ్ళు.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు. రావే త్వరగా తెచ్చి దయ్యం గారికి ఇవ్వు.
దా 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 దా. ఓ, వాళ్ళ ఇంట్లో మంచినీరు తెచ్చావా? డామ్!
ఫోన్ చేసి కనుక్కోనా?
కానీ కానీ
దయ్యం రమక్కే ఫోన్ చేస్తోంది.
మాట్లాడు.
హా రమక్క, ఏంటి నీ నోట్లో పంచదార పొయ్యా? ఎంత బాగా చెప్పావు రమక్క. గ్యాస్ పేలిపోయిందంట రమణమూర్తి ఇంట్లో. నా బంగారు దయ్యం. దయ్యం వాళ్ళవి వీళ్ళవి పోతున్నాయి కానీ నాకేం రావట్లేదు దయ్యం.
నీకేం కావాలి?
సుశీల మెడలో ఉన్న నెక్లెస్ నాకు కావాలి దయ్యం. దయ్యం వజ్రాల నెక్లెస్ దయ్యం, నేను ఎప్పుడు పెట్టుకోలేదు. చాలా thanks దయ్యం. అయినా నువ్వు ఇవన్నీ నాకు ఎందుకు చేస్తున్నావు? అసలు ఎవరు నువ్వు? నీ స్టోరీ ఏంటి? నాకెందుకు ఇవన్నీ ఇస్తున్నావు? ఎందుకు నా కోసం ఇంత చేస్తున్నావు?
నా పేరు నాశన దయ్యం. నేను అందరినీ నాశనం చెయ్యాలి అని కోరుకునే వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటాను. నీ దగ్గరికి కూడా సహాయం చేద్దామనే వచ్చాను. కానీ నువ్వు నన్ను చూసి చాలా భయపడ్డావు. అప్పుడు ఏం చెయ్యాలో తెలియక ఫస్ట్ నీ కూతురికి ఫ్రెండ్ అయ్యాను. నీ కూతురే నిన్ను భయపెట్టేలా చేశాను. ఆ తర్వాత నువ్వు నాకు దగ్గరయ్యాక నీ కూతుర్ని కూడా సరిచేసేసాను. మరి ఇవన్నీ నేను ఎందుకు చేస్తున్నానంటావు?
నాశన దయ్యాన్ని కదా, వారిని వీరిని నాశనం చేస్తూ ఉంటాననుకున్నావా? నీకు ఇవన్నీ ఏమీ ఉత్తినే ఇవ్వలేదు.
ఏదైతేనే ఇవన్నీ నాకు ఫ్రీగా ఇచ్చావు. నువ్వు వాళ్ళని నాశనం చేసావు కదా, నాకు చాలా సంతోషంగా ఉంది. ఫ్రీగా ఇచ్చినందుకు చాలా thanks దయ్యం.
<laughs> నాశనమైనది వారు కాదే, నువ్వు. అవన్నీ వారు తిరిగి సంపాదిస్తారు. మనిషి తలుచుకుంటే ఇల్లు, కారు, డబ్బు ఏదైనా సంపాదించగలడు, కానీ ఆయుష్ సంపాదించగలడా?
ఆయుష్ ఏంటి?
ఒక్కొక్క కోరికకి నీ ఆయుష్లో ఒక్కొక్క సంవత్సరం నాదయ్యింది. కోరుకో, ఇంకా ఏమైనా కావాలా?
ఏంటి, ఈ నెక్లెస్కి ఒక సంవత్సరం ఆయుష్ తీసుకున్నావా?
పరుల నాశనం కోరుకున్న వారు ఎప్పుడూ నాశనం అవ్వక తప్పదు. అది ఈ నాశన దయ్యం ఫిలాసఫీ.
వద్దు నాశన దయ్యం, నేను ఇవన్నీ నీకు ఇచ్చేస్తాను, నాకు ఇంకేమొద్దు. కావాలంటే వాళ్ళకి మళ్ళీ ఇల్లు కట్టించి, వాళ్ళకి అన్ని కారు కూడా మళ్ళీ ఇచ్చి.
అంత డబ్బే నీ దగ్గరుంటే నువ్వే ఇల్లు కట్టించుకోలేవా? ఇప్పుడు చెప్పు, ఎలాగో నీ లైఫ్లో 3 ఇయర్స్ కోల్పోయావు, ఇదైనా తీసుకో. ఇది మళ్ళీ యాక్సెప్ట్ చేసి 20 ఇయర్స్ కోల్పోయావు.
నాశన దయ్యం, నాశన దయ్యం, పరుల నాశనం కోరితే మనమే అవుతాం నాశనం.
నాశన దయ్యం, నాశన దయ్యం, పరుల నాశనం కోరితే వారే అవుతారు నాశనం, వారే అవుతారు నాశనం.
వాళ్ళ నాశనం వీళ్ళ నాశనం కోరి నా జీవితం నేనే నాశనం చేసుకున్నాను. నాశన దయ్యం, కనీసం నాకు ఇంకా ఎంత ఆయుష్ ఉందో చెప్పగలవా ప్లీజ్?
3 కోరికలకి 3 సంవత్సరాలు. మళ్ళీ నిజం తెలుసుకున్నాక కూడా నెక్లెస్ తీసుకున్నందుకు 20 సంవత్సరాలు, మొత్తం 23 సంవత్సరాలు తీసేసుకున్నాను. నీకు ఉన్న ఆయుష్ 50 సంవత్సరాలు మాత్రమే. అందులో 23 తీసేస్తే 27. నీకు ఆల్రెడీ 27 ఏళ్ళు. నీ దగ్గర ఇంకా తీసుకోవడానికి నా దగ్గర ఏం లేదు. అంతా నాశనం చేసే వెళ్తున్నా.
అంటే ఇదే నా చివరి రోజా?